Audio Jungle.
Hi అండి, welcome back to my channel. Today recipe వచ్చేసి ఎగ్లెస్ కేక్ అండి. చాలా సాఫ్ట్గా స్పాంజీగా ఎలా చేయాలనేది ఇప్పుడు వీడియోలో చూద్దాం. ముందుగా ఒక చిన్న మిక్సీ గిన్నెలో ఒక కప్పు పంచదార వేసుకోవాలి. మూడు ఇలాచీ వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో కుకింగ్ ఆయిల్ ఒక అరకప్పు వేసుకోవాలి. మనం మిక్సీ వేసి పెట్టుకున్న షుగర్ పౌడర్ ఒక కప్పు వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక అరకప్పు పెరుగు వేసుకొని ఉండలు లేకుండా మంచిగా బీట్ చేసుకోవాలి. ఇలా నేను చూపించే ఈ విధంగా బాగా బీట్ చేసుకున్నాక దీనిలో కప్పున్నర మైదా వేసుకోవాలి. ఇలా మనం జల్లించుకొని వేసుకోవడం వలన ఉండలు లేకుండా ఉంటుంది. మొత్తం ఇలా జల్లించుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక అర స్పూను బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. కాచి చల్లార్చిన పాలు కొంచెం కొంచెం వేసుకుంటూ ఉండలు లేకుండా మంచిగా బీట్ చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా బీట్ చేశాక దీనిలో వెనిలా ఎసెన్స్ ఒక పెద్ద స్పూన్ వేసుకోవాలి. నేనైతే బటర్ స్కాచ్ వెనిలా ఎసెన్స్ అయితే యూస్ చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా బీట్ చేసుకోవాలి. ఇలా నేను చూపించే విధంగా మరీ సాఫ్ట్గా కాకుండా మరీ థిక్గా కాకుండా ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు ఒక బటర్ పేపర్ తీసుకొని దీన్ని నేను చూపించే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నాక ఒక మందమైన చిన్ని డేక్షా తీసుకోవాలి. దీన్ని బోర్లించి మనం ఈ కొలతలతో బటర్ పేపర్ని కట్ చేసుకోవాలి. ఇలా బటర్ పేపర్ని కట్ చేసిన తర్వాత ఇప్పుడు ఆ డేక్షాలో ఒక స్పూన్ ఆయిల్ వేసి మొత్తం ఇలా స్ప్రెడ్ చేసుకొని బటర్ పేపర్ని దీనిలో ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు బీట్ చేసుకున్న కేక్ అంతా ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక టూ టైమ్స్ ఇలా ట్యాప్ చేసుకొని పైన మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ కానీ ఇలా కిస్మిస్ అలా అన్నీ వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఇలాంటి మందమైనది డేక్షా పెట్టుకొని దానిలో ఇలా స్టాండ్ పెట్టుకోవాలి. పైన ఇలా మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్లో హీట్ చేసుకోవాలి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి ఈ కేక్ గిన్నెని ఇందులో పెట్టేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్, లో ఫ్లేమ్లో థర్టీ మినిట్స్ కుక్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలాంటి స్టిక్తో మనం మధ్యలో ఇలా గుచ్చి తీస్తే దానికి అంటుకోకుండా వస్తే బాగా కుక్ అయినట్టు. ఇది చల్లారిన తర్వాత మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ బాక్స్లో నాకు షేర్ చేయండి.